డిఎస్సివి ప్రైమరీకి ఏదైతే ఉందో దానిపైన మనకు ఇరవై ఎనిమిది వేల అభ్యంతరాలు మనకు వచ్చినట్టు ఈ యొక్క వార్త సారాంశం. మనకు ఆల్రెడీ ఏదైతే కీలు కూడా ఉన్నాయో ఆబ్జెక్షన్స్ ఉంటే విత్ ఎవిడెన్స్ తోటి సబ్మిట్ చేయమని చెప్పేసి మామూలుగా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తెలిపిన విషయం తెలిసిందే. దానికి సంబంధించింది పలు వ్యక్తులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ అందులో ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒకే దానికి సంబంధించి ఒక వెయ్యి మంది అభ్యంతరం కూడా చెప్పొచ్చు, ఒక రెండు మూడు ప్రశ్నల మీద సేమే ఇవ్వచ్చు. సో అట్లా కూడా ఉండొచ్చు, వేరు వేరుగా సబ్జెక్టుల పైన కూడా కీ పైన అభ్యంతరాలు అనేటివి ఉంటాయి. సో అందువల్లనే మనకు ఫైనల్ కీ లోపల అంటే ఆల్రెడీ మాకు ఇన్ని మార్క్స్ వస్తాయని చెప్పేసి చాలామంది మిత్రులు భావిస్తున్నారు. సో అందులో పూట యాడ్ కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా తగ్గొచ్చు కూడా. అంటే ఎక్కువ మార్కులు ఏమి ఉండవు, ఒకటి రెండు మార్కులు తగ్గొచ్చు, ఒక రెండు మార్కులు పెరగచ్చు అవకాశం ఉంటుంది. సో ముగిసిన అభ్యంతరాల స్వీకరణ గడువు, తుదికి తర్వాత ఫలితాలు విడుదల, రెండు సెషన్లు ఒకే ప్రశ్నలు రావడంపై అనేది ఇస్తున్నారు. అదేవిధంగా తీసుకుంటే ఇక్కడ టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సి ప్రిలిమినరీ కీపై అభ్యంతరాల స్వీకరణ గడువు మంగళవారం సాయంత్రంతో ముగిసింది. మొత్తం ఇరవై ఎనిమిది వేలకు పైగా అభ్యంతరాలు వచ్చాయని అధికారులు తెలిపారు. వీటిలో ఐదారు ప్రశ్నలపై ఎక్కువ మంది అభ్యర్థులు తెలిపారని పేర్కొంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీ కోసం గత నెల ఇరవైన నుండి ఈ నెల ఐదు వరకు డిఎస్సి పరీక్షలు జరిగాయి. రెండు లక్షల నలభై ఐదు మంది వేల రెండు వందల అరవై మంది హాజరయ్యారు. ఈ నెల పదమూడు ప్రిలిమినరీ కీతో పాటు రెస్పాన్స్ షీట్లను కూడా స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేశారు. ఈ నెలాఖరులో ఫైనల్కి రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ వార్త సారాంశం. సరే, ఏదైనా మామూలుగా ఎక్స్పర్ట్స్కి మళ్ళీ ఇస్తారు. మనం ఏదైతే సబ్మిట్ చేసామో అభ్యంతరాలను వాళ్ళు పరిశీలించి ఒకవేళ మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్నాయనుకోండి, ఇస్తే ఒకవేళ మల్టిపుల్గా కనుక ఆన్సర్స్ ఉంటే మనకు మార్క్ యాడ్ అయిపోతుంది. లేదా కొన్ని సందర్భాల్లో ఆన్సర్ కంప్లీట్గా తప్పే ఉందనుకోండి, కొన్నిట్లో అందరికీ కలిసే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ కీ తప్పున్నా లేకపోయినా క్వశ్చన్ రాంగ్ ఉన్నా కూడా అందరికీ మార్క్స్ అనేటివి కామన్గా యాడప్ అవుతాయి. లేదా ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్కు మనకు కీలో రాంగ్ ఆన్సర్ ఉంది, కరెక్ట్ ఆన్సర్ని సెట్ చేశారు. ఎవరైతే ఆన్సర్ను కరెక్ట్గా చేశారో వాళ్ళకి మాత్రమే వస్తుంది జనరల్గా కూడా, జనరల్గా తీసుకుంటే. సో అందువల్ల మనకు మార్క్స్ ఒకటి రెండు మార్కులు ఫైనల్ లోపల మాత్రం కొంచెం మనం ఇప్పుడు అనుకున్న దానికి ఒకటి రెండు మార్కులు పెరగవచ్చు, కొంచెం ఒకటి రెండు మార్కులు కూడా తగ్గొచ్చు కూడా, తగ్గే అవకాశం కూడా ఉంటుంది. రెండు రకాలుగా ఉంటుంది. ఏదైనా ఈ తొందరగా మనకి ఫైనల్కి రిలీజ్ కావాలి, అదేవిధంగా మనకు ఈ యొక్క రిజల్ట్స్ కూడా త్వరగా రావాలి. మీ అందరికి కూడా ఏంటి అంటే తప్పనిసరిగా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బహుశా మోస్ట్ ప్రాబబ్లీ నెక్స్ట్ మంత్ లోపల మనకు ఖచ్చితంగా ఈ యొక్క పోస్టింగ్ ఆర్డర్స్ కూడా వస్తాయని తెలుస్తుంది. మనకు ఈ యొక్క జిల్లా లెవెల్ లోపల కూడా మనకు ఈ యొక్క మెరిట్ లిస్ట్ పెడతారు. ఆ తర్వాత మనకేంది అంటే వన్ is to three లోపల మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలుస్తారు. సో దయచేసి అభ్యర్థులందరూ కూడా మీ యొక్క సర్టిఫికేట్స్ నెగ్లెక్ట్ చేయకుండా సర్టిఫికేట్స్ అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. మళ్ళీ అక్కడ పోయి టెన్షన్ పడకండి. మీకు తెలిసిందే, ఏదైనా క్యాస్ట్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్టయితే మ్యారీడ్ విమెన్కి మాత్రం తండ్రి పేరు మీదనే ఉండాలి. అదేవిధంగా ఒకవేళ కనుక ఈడబ్ల్యూ ఎకనామిక్ వీకర్ సెక్షన్ ఏదైతే ఉంటుందో అది హస్బెండ్ పేరు మీద ఉన్నా పర్వాలేదు. సో దయచేసి ఏమైనా ఉంటే కాల్ చేయండి double nine four nine zero three eight six two eight. So వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టండి. సో తప్పనిసరిగా మీకు ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా జరుగుతుంది. Thank you అండి. Thank you very much for watching this video.